ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగింపు ప్రక్రియ అధికారులకి పెద్ద ఛాలెంజ్ విసురుతోంది. Plan A, plan B fail అయిపోయాయి. ఇప్పుడు ప్లాన్ సితో ముందుకు వెళుతున్నారు. ఈ బోట్ల తొలగింపు పనులు ఎందుకని ఇంత ఆలస్యం అవుతున్నాయి? ఎందుకు ఇంత కష్టతరంగా మారిపోయాయి? అయితే అధికారులకి ప్లాన్ సి మాత్రం కొంచెం ఊరటనిస్తుందనే చెప్పాలి.
మూడు బోట్లు, మూడంటే మూడే ప్రకాశం బ్యారేజీ గేట్ల దగ్గర చిక్కుకొని అధికారులకు చుక్కలు చూపిస్తున్నాయి. వాటిని తొలగించడానికి 4 రోజులుగా నానా తిప్పలు పడుతున్నారు ఇరిగేషన్ అధికారులు, ఇంజనీరింగ్ నిపుణులు. అయితే లేటెస్ట్ గా అధికారులకు స్వల్ప ఊరట దక్కింది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర చిక్కుకున్న పడవను కొద్దిమేర కదిలించగలిగింది రెస్క్యూ టీం. ప్లాన్ సిలో భాగంగా కాకినాడకు చెందిన అబ్బులు అండ్ టీం రంగంలోకి దిగింది. 7 భారీ పడవలను రంగంలోకి దించారు అధికారులు. మునిగిపోయిన బోట్లకు
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఐరన్ రోపులు, తాళ్లు కట్టి వాటిని ఈ 7 పడవలకు కట్టి వాటిని లాక్కుంటూ ఒడ్డుకు చేర్చేందుకు శతవిధాలా ప్రయత్నించారు. దీనిలో భాగంగా ఓ బోటును కొద్ది దూరం కదిలించడంతో అధికారుల్లో ఆశలు చిగురించాయి. మరోవైపు స్కూబా డైవింగ్ టీములు, ఇంజనీరింగ్ టీములు తమ పని తాము చేస్తున్నాయి. అండర్ వాటర్ ఆపరేషన్లో భాగంగా డైవింగ్ టీమ్స్ నీళ్లలోకి దిగి గ్యాస్ కట్టర్లతో పడవలను కట్ చేసి ముక్కలు చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. నది లోపల 12 అడుగుల లోతుకు వెళ్లిన సిబ్బంది బోట్లను రెండుగా కట్ చేసే పనులు చేస్తున్నారు. ఇప్పటికే కట్టర్లతో ఓ పడవను కత్తిరించిన అండర్ వాటర్ టీం మునిగిన బోట్లు బరువుగా ఉండడంతో వాటిని లిఫ్ట్ చేయడం కష్టంగా మారిందంటున్నారు నిపుణులు. బోట్లకు అడ్డుగా భారీ ఇనుప గడ్డర్లు ఉండడంతో ఆపరేషన్ కి ఆటంకం కలుగుతోందని వర్కర్లు చెప్తున్నారు. ఇక బ్యారేజీ గేట్ల దగ్గర నదిలో 2 బోట్లు మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ మొత్తం 3 బోట్స్ ఉన్నాయి. మరో బోట్ నీళ్లలో మునిగిపోయింది. అయితే ఈ 2 బోట్లు దానికి చిక్కుకున్నాయి. దీంతో బోట్ల తొలగింపు ప్రక్రియ కష్టతరంగా మారింది. దీనికి తోడు ఒక్కో బోటు 60 నుంచి 65 టన్నుల బరువు ఉంది. ఈ బోట్లను చాలా దృఢంగా నిర్మించారు. ఒక్కో బోటులో 3 మెటల్ లేయర్స్ ఉన్నాయి. ఒక్క లేయర్ లో 10 అంగుళాల మందం ఉన్న ఐరన్ ప్లేట్లు ఉన్నాయి. దీంతో వీటిని వెల్డింగ్ చేసి కట్ చేయడం అధికారులకు ఛాలెంజ్ గా మారింది. దీనికి తోడు బ్యారేజ్ కి ఏమాత్రం డ్యామేజ్ కాకుండా బోట్లను తొలగించాల్సి ఉంటుంది. మరోవైపు ఇంకా వరద ప్రవాహం వస్తూ ఉండడం కూడా ఆపరేషన్స్ కు అడ్డంగా మారుతోంది. అంతకుముందు ప్లాన్ ఏలో భాగంగా 50 టన్నుల బరువు లేపే సామర్థ్యం ఉన్న 2 భారీ క్రేన్లతో కలిపి లేపిన ఆ బోట్లు అస్సలు కదలలేదు. దీంతో ప్లాన్ ఏ ఫెయిల్ అయ్యింది. ఆ తర్వాత ప్లాన్ బిలో భాగంగా ఎయిర్ బెలూన్స్ ని రంగంలోకి దించారు. అయితే మునిగిన బోట్లు చాలా బరువుగా ఉండడం, వాటర్ లెవెల్ తగ్గిపోవడంతో ప్లాన్ బి కూడా ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు ప్లాన్ సి సక్సెస్ అవుతుందని అధికారులు భావిస్తున్నారు. ఇన్నాళ్లు కదలని బోట్లు ఎట్టకేలకు కొద్దిగా కదలడంతో ఈ ఆపరేషన్ ని త్వరగా పూర్తి చేయాలి అనే పట్టుదలతో అధికారులు ముందుకు సాగుతున్నారు.